Welcome to JP News. Nellore జిల్లా రాపూరు మండలంలోని బొజ్జనపల్లి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి జ్ఞాపకార్థం వారి పేరు మీద క్రికెట్ టోర్నమెంట్ను 28 జట్లతో బుధవారం నాడు మొరంరెడ్డి వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వినయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి జ్ఞాపకార్థం ఆయన పేరు మీదుగా నేడు మా బొజ్జనపల్లి గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించాము. ఈ క్రికెట్ టోర్నమెంట్లో విజేతలుగా నిలిచిన వారికి మొదటి బహుమతి 10,000 రూపాయలు, రెండవ బహుమతి 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ బహుమతులను రాపూరు మండల మాజీ పెంచలకోన దేవస్థానం చైర్మన్ మరియు టీడీపీ నాయకులు చెన్ను తిరుపల్ రెడ్డి చేతుల మీదుగా అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొజ్జనపల్లి గ్రామ నాయకులు పుట్టంరెడ్డి కృష్ణారెడ్డి, బొజ్జనపల్లి గ్రామ యువత హేమాద్రి రెడ్డి, చంద్రశేఖర్, ఎస్ చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు రాపూర్ మండలం భజనపల్లి గ్రామ పంచాయతీలో గౌరవనీయులైన కీర్తిశేషులు చెన్ను బాలకృష్ణారెడ్డి గారి మీదుగా క్రికెట్ టోర్నమెంటు ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్కి మన మండలం నుంచి 28 టీములు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ టోర్నమెంటు 10 రోజులు జరగడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో గెలుపు పొందిన టీంకు 10,116 మొదటి బహుమతిగా, 5,116 రెండవ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ బహుమతులు చెన్ను తిరుపాల్ రెడ్డి గారి మీదుగా ఇవ్వడం జరుగుతుంది. టోర్నమెంట్ని రాపూర్ మండల యువకులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ఇట్లు మీ వినయ్ కుమార్ రెడ్డి.